This is Revathi. Welcome back to writer Revathi channel. Villain episode number 232. Yashwant Sanju విషయాల్లోకి ఎంటర్ అయిన అభి. అభి ఎవరికి సపోర్ట్గా నిలిచాడు? కథలోకి వెళ్ళబోయే ముందు సూపర్ ఫ్యాన్స్కి స్పెషల్ thanks చెప్పాలి అనుకుంటున్నాను. మన ఛానల్కి 159 రూపీస్ కట్టి సపోర్ట్ చేస్తున్న సూపర్ ఫ్యాన్స్ వీరేనండి. ప్రతాప్ కుమార్ గారు, సిహెచ్ సుభాషిణి గారు, అరుణ గారు, రాజీవ్ యాదవ్ గారు, సాయిరామ్ గారు, రేఖాదేవి గారు, భట్టా ప్రవీణ్ గారు. మీ అందరికీ thank you, thank you, thank you so much అండి. ఇలా సపోర్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక కథలోకి వెళ్ళిపోదాము. బిడ్డని చంపుకొని నేరానికి పాల్పడే బదులు ఈ బిడ్డను కని అతని బిడ్డని అతనికి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను అని అంది సంజు. సంజు నిర్ణయాన్ని అందరూ విస్తుపోతుంటే వేరు చేసి మాట్లాడుతున్న సంజు అభిప్రాయానికి యశ్వంత్ మనసు చివుక్కుమంది. నా కడుపులో ఉన్నంత వరకే ఈ బిడ్డ మీద నాకు బాధ్యత ఉంటుంది. బిడ్డ పుట్టాక ఆ బిడ్డకి నాకు ఇక ఎలాంటి సంబంధం ఉండదు. ఆ బిడ్డ పూర్తిగా యశ్వంత్ బిడ్డనే అవుతుంది అని నిర్లిప్తంగా చెప్పింది. ఒక యశ్వంతే కాదు, పూర్ణ, ఆదిత్య కూడా తన నిర్ణయానికి బాధపడుతుంటారు. బిడ్డని కాని ఇచ్చాక అతని బిడ్డని అతను ఏం చేసుకుంటాడో అతని ఇష్టం నానా, ఇక అతనికి నాకు సంబంధం ఉండదు అని తెగేసి చెప్పింది సంజు. ఆ నిర్ణయానికి స్వాతి కంగారు పడుతూ, తప్పుగా ఆలోచిస్తున్నావక్క, ఈ నిర్ణయం కరెక్ట్ కాదు. బిడ్డని కన్నాక నువ్వు ఆ బిడ్డ మీద ఎమోషన్స్ పెంచుకొని దూరం కాలేవు అని అంది. ఖచ్చితంగా దూరం అవుతాను స్వాతి అని సైట్గా యశ్వంత్ని చూస్తూ, ఎంత ప్రేమ ఉన్నా ఎమోషన్స్ని కంట్రోల్లో పెట్టుకుని దూరం కావడం అలవాటు చేసుకున్నాను. అలాగే బిడ్డ విషయంలో కూడా ఉంటాను అని అంది యశ్వంత్ని ఉద్దేశిస్తూ. తన మాటలు యశ్వంత్కి అర్థమై బాధపడుతూ మౌనంగా ఉన్నాడు. అది కాదక్కా అని స్వాతి అడ్డుపడబోతుండగా, తన ప్రెగ్నెన్సీ విషయంలో నిన్ను మాట్లాడొద్దని చెప్పాను కదా స్వాతి అన్నాడు రామ్నాథ్ గారు. తండ్రి వార్నింగ్తో స్వాతి మళ్ళీ వెనక్కి తగ్గింది. రామ్నాథ్ గారు అందర్నీ ఉద్దేశించి చూస్తూ, నా కూతురు నిర్ణయానికి మీరందరూ కట్టుబడి ఉండాలి. నా కూతురు నిర్ణయాన్ని కాదనే హక్కు మీలో ఎవరికీ లేదు. చివరికి ఆ బిడ్డ తండ్రికి కూడా లేదు అన్నాడు యశ్వంత్ని చూస్తూ.
మరో మాట మాట్లాడలేక యశ్వంత్తో సహా అందరూ మౌనంగా ఉన్నారు. అక్క అభిప్రాయం స్వాతికి అంతగా నచ్చకపోయినా ఇక అంతకంటే ఎక్కువ చేసేది ఏమీ లేక తను కూడా మౌనంగా ఉంది. మీ బిడ్డని మీకు కని ఇస్తుంది యశ్వంత్. ఇక నా కూతురి జోలికి రావద్దు. నేను నా కూతుర్ని ఇక్కడి నుంచి తీసుకెళ్తాను అని పద సంజన అంటూ కూతురు భుజం చుట్టూ చేయివేసి తీసుకుని వెళ్తుంటాడు రామ్నాథ్ గారు. సంజు అలా వెళ్ళిపోవడం చూసి పూర్ణ, ఆదిత్య బాధపడుతూ యశ్వంత్ వైపు చూస్తుంటే, ఒక్క నిమిషం రామ్నాథ్ గారు అన్నాడు యశ్వంత్. ఆ మాటతో ఇద్దరు ఆగిపోయి వెనక్కి తిరిగి చూశారు. మీ కూతురి అభిప్రాయాన్ని నేను ఒప్పుకుంటాను. కానీ మీ కూతుర్ని ఇక్కడి నుంచి తీసుకెళ్తాననే అభిప్రాయానికి మాత్రం నేను ఒప్పుకోను అన్నాడు కరాఖండిగా. యశ్వంత్ మాటలకి రామ్నాథ్ గారు, సంజు ఆశ్చర్యంగా చూస్తుండగా, ఒప్పుకోకపోవడానికి అసలు మీరెవరు అని స్వాతి అనబోయి తను అనేది ఏదీ సాగదని సైలెంట్ అయిపోయింది. సంజు, రామ్నాథ్ గారు ప్రశ్నార్థకంగా యశ్వంత్ వైపు చూస్తుంటే యశ్వంత్ వాళ్ళిద్దరి ముందుకొచ్చి, నా బిడ్డను కని నాకు ఇస్తానని మీ కూతురు చెప్పింది కదా, అయితే ఇక్కడ నాది కూడా ఒక కండిషన్. మీ కూతురు మీ దగ్గరికి పంపిస్తే నా బిడ్డకి అక్కడ సెక్యూరిటీ ఉండకపోవచ్చు. నా బిడ్డ విషయంలో నేను రిస్క్ తీసుకోలేను. అందుకని ఈ మాన్షన్లోనే మీ కూతురు నా బిడ్డని మోసి కని నా చేతిలో పెట్టి వెళ్ళిపోవాలి అంటూ చివరి పదాన్ని కష్టంగా పలికాడు. యశ్వంత్ కండిషన్ విని సంజు షాక్ అవుతుంటే స్వాతి కోపంగా చూస్తుంటుంది. రామ్నాథ్ గారు సమాధానంగా సంజన వైపు చూశాడు. నో, నేనిక్కడ ఉండను అంది సంజు. నా బిడ్డను కని నాకు ఇస్తాను అన్నప్పుడు నా బిడ్డని నా చేతిలో పెట్టాకే నువ్వు ఇక్కడి నుంచి కదలాలి సంజు అన్నాడు యశ్వంత్. సంజు కూడా కోపం తెచ్చుకుంటూ, ఏంటి నానా ఇలా మాట్లాడుతున్నాడు అని అంది. రామ్నాథ్ గారు కూతురు మాట విని ఈసారి ప్రశ్నార్థకంగా యశ్వంత్ వైపు చూస్తుంటే, పుట్టబోయే బిడ్డ మీద నీకు ఏ హక్కు లేనట్టుగానే ఆ బిడ్డ నీ బిడ్డ కాదు అన్నట్టుగా చెప్పి బిడ్డని కని నాకు ఇస్తానని మాట్లాడావు కదా సంజు, అంటే ఆ బిడ్డ పూర్తిగా నాది అన్నట్టే కదా. సో నా బిడ్డ నా ఇంట్లోనే ప్రాణం పోసుకుంటూ పెరగాలి కానీ పరాయి వాళ్ళ ఇంట్లో నా బిడ్డ పెరగడం ఏంటి? నేను మీ కండిషన్కి ఎలా ఒప్పుకుంటున్నానో ఈ కండిషన్కి మీరు కూడా ఒప్పుకొని తీరాలి అని అన్నాడు. లేదు, నీ నిర్ణయానికి నేను ఒప్పుకోను, నేనిక్కడ ఉండను అంది సంజు. మీ ఇంట్లో నా బిడ్డకు సెక్యూరిటీ లేదని చెప్తున్నాను కదా, సో ఒప్పుకొని తీరాలి అని యశ్వంత్ రెట్టించాడు.
సంజు కోపంగా చూస్తుంటే, పొరపాటుగా ఆ బిడ్డకు ఏమైనా అయ్యింది అంటే ఈసారి నేను మనిషిగా కూడా ఉండలేను సంజు. అందుకే బిడ్డ విషయంలో నా జాగ్రత్తలో నేను ఉండాలి అనుకుంటున్నాను. బిడ్డను కానీ నా చేతిలో పెట్టే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి రెట్టించిన వాయిస్తో అన్నాడు యశ్వంత్. లేదు, నేను ఇక్కడ ఉండను. నీ అభిప్రాయానికి నేను ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోను అంది సంజు. ఒప్పుకోవాలి సంజన అంటూ ఎంటర్ అయ్యాడు ఆ ఇంటి అల్లుడు అభి. అందరూ అభిని, అభితో పాటు వచ్చిన దివ్యని, వాళ్ళిద్దరితో పాటు వచ్చిన సాహితిని చూస్తున్నారు. అభి అలా అనడం యశ్వంత్తో సహా అందరూ కాస్త ఆశ్చర్యంగానే ఉన్నారు. అభి దగ్గరికొచ్చి, మీరు మాట్లాడుకునేదంతా నేను విన్నాను సంజన. నువ్వు తీసుకున్న నిర్ణయం బట్టి ఆ బిడ్డ మీద సర్వ హక్కులు యశ్వంత్కే వర్తిస్తాయి. అలాంటప్పుడు బిడ్డ కడుపులో పడిన దగ్గర నుంచే ఆ బిడ్డ మీద యశ్వంత్కి కేరింగ్ ఉంటుంది. ఒకవేళ నీ పంతంతో నువ్వు వెళ్ళిపోయి ఆరోగ్యవంతమైన బిడ్డని నువ్వు యశ్వంత్కి ఇవ్వలేకపోతే నువ్వు యశ్వంత్ కంటే పెద్ద తప్పు చేసిన దాన్ని అవుతావు. సో నువ్వు రిస్క్ తీసుకోవద్దు. యశ్వంత్ కోరినట్టుగా నువ్వు ఇక్కడే ఉండి బిడ్డని కనివ్వు అన్నాడు అభి. యశ్వంత్తో కలిసి ఉండటానికి తన మనసు అంగీకరించలేకపోతుంటుంది. స్వాతి ఏదో ఒక విధంగా మాట్లాడాలని చూసినా తనక్కడ అవకాశం లేక మౌనంగా ఉంటుంది. కూతురు పరిస్థితికి రామ్నాథ్ గారు బాధపడుతూనే, ఎంతైనా నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ ఈ ఇంటి బిడ్డ సంజన. నీ నిర్ణయానికి అతను ఎలా ఒప్పుకున్నాడో ఇప్పుడు అతని నిర్ణయానికి కూడా నువ్వు ఒప్పుకోక తప్పదు అని అన్నాడు. వాళ్ళ మాటలు విని సంజు ఆలోచనలో ఉండిపోయింది. నువ్వు ఎంత ఆలోచించినా వేస్ట్ సంజు, నీకు మరో ఆప్షన్ లేదు. నా బిడ్డ అనుక్షణం నా సమక్షంలోనే నీ కడుపులో పెరగాలి. సో నువ్వు ఈ నిర్ణయానికి ఒప్పుకోక తప్పదు అన్నాడు యశ్వంత్. సంజుకి యశ్వంత్ ఉండడం ఇష్టం లేకపోయినా కొద్దిసేపు ఆలోచించి సరే ఒప్పుకుంటున్నాను అంటూ చివరికి అంగీకరించింది. అది విని ఒక్క స్వాతి తప్ప అందరూ సంతోషపడుతున్నారు. రామ్నాథ్ గారు మాత్రం కూతురు జీవితం గురించి బాధపడుతూ మౌనంగా ఉన్నారు. సంజు తండ్రిని చూస్తూ దగ్గరికి వచ్చి, బిడ్డను కని ఆయన బిడ్డని ఆయనకి అప్పజెప్పి మీ దగ్గరికి వచ్చేస్తాను నాన్నా అని అంది.
సరే అన్నట్టుగా మౌనంగా ఉండిపోయారు రామ్నాథ్ గారు. యశ్వంత్ మనసులో మాట్లాడుకుంటూ, పిచ్చి సంజు, బిడ్డని కనివ్వడం అంటే నీకు మామూలు విషయంలాగా ఉందా? మామూలుగానే నీ మీద పంచ ప్రాణాలు పెట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు నా ప్రతిరూపాన్ని నువ్వు మోస్తుంటే నిన్ను వదులుతానని ఎలా అనుకున్నావు? జీవితంలో నిన్ను మళ్ళీ ఎప్పటికీ దూరం చేసుకోను. నువ్వు నా దగ్గర ఉండటం కోసమే ఆ భగవంతుడు మనకి ఈ వరం ప్రసాదించాడేమో అని అనుకున్నాడు. ఇక నేను వెళ్ళొస్తానమ్మా అంటూ రామ్నాథ్ గారు సంజుకి చెప్పి తర్వాత స్వాతిని చూస్తూ, అమ్మ స్వాతి, మనం పంతం నెరవేర్చుకోవడం కోసం పుట్టబోయే పసిబిడ్డ మీద చూపించటం మహా తప్పు. అక్కకి ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చూసుకో అన్నాడు. అక్క నేనేమీ శత్రువుగా చూడటం లేదు నానా. నేను ఏది చేసినా అక్క జీవితం గురించే ఆలోచిస్తాను. అక్క సంతోషంగా ఉండటం కోసమే అక్కని అబార్షన్ కోసం హాస్పిటల్కి తీసుకువెళ్ళాను అంది స్వాతి. కానీ మీ అక్క ఏం మాట్లాడిందో విన్నావు కదా, అబార్షన్ చేయించుకోవటం పాపం అంటుంది. పొరపాటున నువ్వు అబార్షన్ చేయించి ఉంటే మీ అక్క జీవితాంతం బాధపడేది. ఎప్పుడు కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. జరిగిన విషయం గురించి ఇక వదిలేసి అక్కని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి వెళ్ళాడు. తండ్రి వెళ్ళిన తర్వాత స్వాతి యశ్వంత్ని కోపంగా చూస్తూనే పైకి వెళ్ళిపోతుంటుంది. తను అలా కోపంగా వెళ్ళిపోవటం ఆదిత్య చూస్తూనే ఉన్నాడు. సంజు ప్రెగ్నెంట్ అనే విషయం ఇక అప్పుడు అందరూ ఫీల్ అవుతూ సంతోషపడుతుంటారు. పూర్ణ, ఆదిత్య, దివ్య, అభి ఇలా అందరూ హ్యాపీగా ఉన్నారు. వారందరితో పాటు సాహితీ కూడా సంతోషపడుతుంటుంది. దివ్య నవ్వుతూ యశ్వంత్ దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ అన్నయ్య అని అంది. Thank you దివ్య అన్నాడు యశ్వంత్ ఎన్నో రోజుల తర్వాత మనస్ఫూర్తిగా నవ్వుతూ. అబ్బా, నీ మొహంలో ఇన్ని రోజులు మాయమైన కళ ఇప్పుడు నిండుగా కనిపిస్తుంది అన్నయ్య అంది దివ్య. ఆ మాటకి సంజు యశ్వంత్ మొహంలోకి చూస్తుంటే యశ్వంత్ కూడా చిరునవ్వుతో తన వైపు చూశాడు. తర్వాత యశ్వంత్ ఆ పక్కగా ఉన్న సాహితీ దగ్గరకు వచ్చి తన చేతులు పట్టుకొని, నీకు ఎలా thanks చెప్పాలో నాకు తెలియడం లేదు సాహితీ. సమయానికి నువ్వు ఫోన్ చేయబట్టే నేను నా బిడ్డని కాపాడుకోగలిగాను అన్నాడు. అది విని సంజు సాహితీ వైపు ఆశ్చర్యంగా చూస్తుండగా హాస్పిటల్లో వాళ్ళిద్దరూ అబార్షన్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే విని ఆ విషయం తట్టుకోలేక మీకు ఫోన్ చేశాను అన్నయ్య. కానీ నన్ను కూడా దివ్యలాగానే చూడాలి, కానీ ఇలా పరాయి వాళ్ళలాగా నాకు thanks చెప్పొద్దు అంది సాహితి. సో సాహితి వల్ల నాకు అబార్షన్ తప్పిందా అని సంజు మనసులో అనుకొని సాహితీని ఆ క్షణం పాజిటివ్గా చూడాలా నెగిటివ్గా చూడాలా అర్థం కాక సందేహంగా ఉండిపోయి కలవరపాటు మనసుతో కారిడార్లోకి వెళ్ళింది. వెళ్తున్న సంజు వైపు అందరూ చూస్తున్నారు. మాలతి అంటూ పూర్ణ తనని పిలవగానే ఏంటమ్మా అంటూ మాలతి అక్కడికి వచ్చింది. సంజు ఎప్పుడు తినదో ఏంటో, ఒక గ్లాస్ పాలు తీసుకొచ్చి తనకివ్వు అని అంది. అలాగేనమ్మా అని చెప్పి మాలతి వెళ్ళిపోయింది. సంజు కారిడార్లోకి వెళ్ళి శూన్యంలోకి చూస్తూ మౌనంగా ఉండగా అభి తన దగ్గరికి వెళ్తున్నాడు. వదిన దగ్గరికి స్నేహితుడు వెళ్తున్నాడు కదా అన్నయ్య, వదిన ప్రశాంతంగా ఉండేలా చూస్తాళ్లే అంది దివ్య. అభి కూడా బేబీ గురించి అనుకూలంగా చెప్పేసరికి అభిని కాస్త పాజిటివ్గా చూస్తున్నాడు యశ్వంత్. అభి తన పక్కగా వెళ్ళి నిలబడి తన వైపు చూసేసరికి తన కళ్ళల్లో కన్నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. తనని బాధగా చూస్తూ ఇలా రా సంజన అంటూ తన భుజం చుట్టూ చేయివేసి ఎవ్వరూ లేని గార్డెన్లోకి తీసుకువెళ్ళాడు. సంజన ఇంకా కంటతడి పెడుతుంటే, ప్రెగ్నెన్సీతో ఉన్నవాళ్ళు కన్నీళ్ళు పెట్టుకోకూడదు సంజన అన్నాడు అభి. నిజమే అభి, ప్రెగ్నెన్సీ ఉన్నవాళ్ళు కన్నీళ్లు పెట్టుకోకూడదు. కానీ నేను మామూలు ఆడపిల్లగా సంతోషంగా పెళ్లి చేసుకుని ప్రెగ్నెంట్ అయి ఉంటే కన్నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం ఎందుకొచ్చేది అని అంది. నీ బాధ అర్థమవుతుంది సంజన, కానీ ఒక్కొక్కసారి మన జీవితాలు మనకు తెలియకుండానే అదుపు తప్పిపోతాయి. అలా నీ జీవితం కూడా ముళ్ళదారిలో పడిపోయింది. కానీ ఆ ముళ్ళదారిని కూడా పూలబాటగా చేసుకునే అవకాశం నీకు లేదు అంటావా అని అడిగాడు అభి. అంటే నీ ఉద్దేశం ఏంటి అభి? ఈ స్నేహితురాలికి సపోర్ట్ చేయకుండా ఆ యశ్వంత్కి సపోర్ట్ చేసి నన్ను అతనితో జీవితాంతం కలిసి ఉండమంటావా అని అడిగింది. నా సపోర్ట్ ఎప్పుడూ నీ వైపే ఉంటుంది సంజన. నీకు నేను ఏది చెప్పినా అది నీ సంతోషం గురించి చెప్తాను. నీ మనస్తత్వం నాకు తెలుసు. పొరపాటున ఈ అబార్షన్ జరిగి ఉంటే నువ్వు జీవితాంతం మనశ్శాంతి లేకుండా ఉండేదానివి అని అన్నాడు. అది నిజమే కాబట్టి సంజు మౌనంగా ఉంది.
నీకు ఇక్కడ అసలు ఉండాలనిపించడం లేదని నాకు కూడా అర్థమవుతుంది. కానీ కాస్త ఓర్చుకో సంజన అన్నాడు అభి. ఎవరికైనా చెప్పడం ఈజీనే అభి, అది ఫేస్ చేసేవారికి అర్థమవుతుంది అని అంది బాధపడుతూ. యశ్వంత్ మీద కోపంతో ఇలా మాట్లాడుతున్నావని నాకు అర్థమవుతుంది. అఫ్కోర్స్ యశ్వంత్ నీ జీవితంతో ఆడుకున్నాడు కాబట్టి నువ్వు అతని మీద కోపం చూపించడంలో తప్పులేదు. కానీ ఎప్పుడు అదే తప్పును పట్టుకొని కూర్చోవడం కూడా కరెక్ట్ కాదు. దీనికి ఎగ్జాంపుల్గా యశ్వంత్ని తీసుకోవాలి అన్నాడు. అభి లాస్ట్ డైలాగ్ సంజుకి అర్థం కానట్టుగా చూస్తుంటుంది. యశ్వంత్కి దివ్య అంటే ఎంత ప్రాణమో నీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ప్రాణమైన చెల్లిని తీసుకొచ్చి నాతో పెళ్లి చేసినప్పుడు యశ్వంత్ కోపంలో నిన్ను కొట్టాడు. అదే విషయంలో నిన్ను ఇంటి నుంచి బయటికి గెంటే పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం యశ్వంత్ నీకు తోడుగా నిలబడ్డాడు. నీకోసం తల్లిని తమ్ముణ్ణి కూడా కాదనుకుని నీ వెంట రావాలని చూశాడు. అక్కడే యశ్వంత్ నీ మీద చూపించే స్వచ్ఛమైన ప్రేమని అర్థం చేసుకోవాలి అని అన్నాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.